Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగ పెన్షన్లకు ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ భయాందోళనలో ఉద్యోగులు, ఏపీ జేఏసీ బొప్పరాజు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ అమలు వరకు ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. గత ప్రభుత్వంలో జరిగిన పీఆర్సీ నష్టాన్ని భర్తీ చేయాలని తీర్మానం చేసినట్లు A P revenue association, A P J A C Amaravati సమావేశాలు జరిపామని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. ఇరవై ఆరు జిల్లాల కార్యవర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా ఉద్యోగుల సమస్యలను ప్రస్తావించారు. పురాతన శాఖ అయినటువంటి రెవెన్యూ శాఖలో అనేక రికార్డులు ఉన్నాయన్నారు. ఆ రికార్డులు భద్రపరిచే వ్యవస్థ నేడు ఉందా అని ప్రశ్నించారు. గత ఐదు సంవత్సరాల్లో నిర్మాణంలో ఉన్న కార్యాలయాలు కాంట్రాక్టర్ల వద్దే ఉన్నాయన్నారు. అనేక రెవెన్యూ కార్యాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయన్నారు. ఈ రికార్డుల భద్రతకు రికార్డు అసిస్టెంట్ పోస్టు ఇవ్వాలన్నారు. పదేళ్లుగా అడుగుతున్న ప్రభుత్వాలు పట్టించుకోవడం లేద లేదన్నారు. అసలు రెవెన్యూ కార్యాలయాలకు ఒక వాచ్మెన్ కూడా లేరన్నారు. అయితే ఉద్యోగులు భయాందోళనకు గురవుతున్నారు అనేటువంటి మన మరో న్యూస్ను చూస్తున్నాం. ఉద్యోగులు చేసే పనికి, కార్యాలయం నిర్వహణకు ఖర్చులు ఉంటాయని, నెలకు యాభై నాలుగు రూపాయలు ఇస్తే ఎలా నిర్వహించాలని ప్రశ్నించారు. వీవీపీలు వస్తే లక్షల రూపాయల బడ్జెట్ అవుతుందని, అదంతా ఎక్కడి నుంచి తేవాలని నిలదీశారు. సీసీ కెమెరాలు పెట్టాలని ఆదేశాలు ఇచ్చారని, కానీ నిధులు మాత్రం ఇవ్వలేదన్నారు. మదనపల్లి ఫైళ్లు దహనం కేసులో ఎవరో దోషులు ఇంకా తేలలేదని, ఉద్యోగులంతా భయపడిపోతున్నారన్నారు. యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అన్నారని, విచారణ పూర్తయ్యాక వాస్తవాలు చెప్పాలన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.